Hi everyone, welcome to news latest updates. Today's A P's weather report. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రంగా మారుతున్న నేపథ్యంలో ఏపీలో రేపు, ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు గోదావరి జిల్లాలపైన ఈ ప్రభావం ఎక్కువగా ఉండబోతోంది. దీంతో రాష్ట్రంలోని పదకొండు జిల్లాల్లో విద్యాసంస్థలకు అధికారులు ఎక్కడికక్కడ సెలవు సెలవులు ప్రకటించారు. ఇక వర్షాలు, వరదల ప్రభావం తక్కువగా ఉన్న చోట మినహాయించి పలు జిల్లాల్లో ఈ సెలవులైతే అమలు కాబోతున్నాయి. ఆ పదకొండు జిల్లాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ చాలామంది అయితే లైక్ చేస్తేనే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక ఇప్పటి వరకు రాష్ట్రంలో సెలవు అయితే ప్రకటించిన జిల్లాల్లో ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, ఏలూరు అయితే ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ జిల్లాలోని ముంపు ప్రాంతాలు, పునరావాస కేంద్రాలు ఉన్న చోట కూడా సెలవులు అనేవి ప్రకటించారు. అలాగే అటు బాపట్ల జిల్లాలోని కొన్ని మండలాల్లోనూ పాఠశాలలకు సెలవులు ప్రకటిస్తున్నారు. విజయవాడల వరదల వల్ల ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలో ఈ వారం రోజులు మొత్తం విద్యా సంస్థలు అయితే మూతపడ్డాయి. చూస్తున్నారు కదా, ఏదైతే విజయవాడ వరదల నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా చూసినట్లయితే ఈ మొత్తంగా చూసినట్లయితే విద్యా సంస్థలు ఈ వారం రోజుల పాటు మూతపడుతున్నట్లుగా మనకి అధికారులు అయితే తెలియజేశారు. అలాగే మరోవైపు విశాఖ జిల్లాపై వాయుగుండం ప్రభావం అయితే తీవ్రంగా ఉండబోతోందని తెలుస్తోంది. దీంతో అక్కడ అధికారులు ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంటున్నారు. విశాఖతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ప్రకటించడంతో పాటు ఇతర చర్యలు కూడా తీసుకుంటున్నట్లుగా మనకి సమాచారం. అలాగే ప్రజల్ని సైతం అవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా సూచించడం అనేది జరిగింది. ఇక విశాఖలో ఈ వాయుగుండ ప్రభావం ఉధృతంగా ఉన్న నేపథ్యంలో అవసరమైతే తప్ప ప్రజలైతే బయటకు రావద్దన్నట్లుగా అధికారులు సూచించారు. అలాగే ప్రజలకు ఎలాంటి సహకారం కావాలన్నా సంప్రదించేందుకు వీలుగా హెల్ప్ లైన్ నెంబర్లను కూడా ప్రభుత్వం అందుబాటులోకి అయితే తేబోతోంది. చూశారు కదా, ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి బంగాళాఖాతంలో ఈ అల్పపీడన ప్రభావం వల్ల రాబోతున్న రెండు రోజులు అలాగే రేపు, ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఈ నేపథ్యంలో విద్యాశాఖ ఇక ఈ పదకొండు జిల్లాలు, ఇప్పుడు చెప్పిన పదకొండు జిల్లాలకి సంబంధించి విద్యాసంస్థలు అయితే మూతపడుతున్నట్లుగా అధికారులు అయితే సెలవులైతే ప్రకటిస్తున్నారు. చూసారు కదా, ఇది మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్. అలాగే ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్స్ అలాగే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి ఫార్వర్డ్ చేయండి. Okay, thank you for watching.